భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో జర్నలిస్టు డే సందర్భంగా వాసవి క్లబ్ గ్రీన్ ఫీల్డ్స్ వారి ఆధ్వర్యంలో గుండాల అధ్యక్షులు మానాల వెంకటేశ్వర్లు ఘనంగా జర్నలిస్టు డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుండాల C I Ravinder, S I Rajamouli, Vasavi club సభ్యులు గౌరిశెట్టి సత్యనారాయణ, గౌరిశెట్టి ప్రభాకర్, మానాల ప్రభాకర్, తవిడిశెట్టి నాగరాజు, తవిడిశెట్టి రాంబాబు, శ్రీరంగం శ్రీనివాస్, మానాల ఉపేందర్, తాటిపల్లి సత్యం, అయితే శ్రీశైలం, నాగమల్లయ్య, పూజిత్, తాటికొండ వీరన్న, భరత్ తదితరులు పాల్గొని జర్నలిస్టు డే సందర్భంగా గుండాల మండల ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులను ఘనంగా సన్మానించారు.
ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే రాయగలుగుతాం. ఏదైనా అధికారుల సమాచారం ద్వారా కానీ మనం కరెక్ట్గా చూస్తే కానీ అప్పుడే మనం నిజమైన వార్తను అనేది ప్రచురించగలుగుతాం అన్నమాట. ఇది సవాళ్ళతో కూడుకున్న పని. మేము కూడా మా ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ సర్వీస్లో మేము ఎంతోమందిని చూసాము, ఎన్నో ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు గురయ్యారు, అది కూడా మేము చూసాము. కాబట్టి మీరు కూడా వార్తలు ప్రచురించేటప్పుడు కూడా మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్ న్యూస్ ఉంటేనే మీరు ప్రచురించండి. కొన్ని కొన్ని వార్తలు ఉంటాయి, అంటే ఆ వార్త ప్రచురించినాం అనుకో అది కొన్ని కులాల మధ్య, కొన్ని మతాల మధ్య, కొన్ని ప్రాంతాల మధ్య విద్వేషాలు రేగట్టే విధంగా ఉంటాయి అన్నమాట. అట్లాంటి వార్తలు కూడా మనం చూసి దీనివల్ల ఈ వార్త మనం ప్రచురిస్తే ఏమైనా further law and order problem వస్తుందా, ఫర్దర్ రెండు ప్రాంతాల మధ్య, రెండు కులాల మధ్య, రెండు మతాల మధ్య ఏమైనా గొడవలు సృష్టించే అవకాశం ఉంటుందా అని మనం దాన్ని జాగ్రత్తగా ఒక వార్త ప్రచురించేటప్పుడు కూడా జాగ్రత్తగా ప్రచురించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా మహిళలపై ఏదైనా అఘాయిత్యాలు జరిగినప్పుడు, చిన్నపిల్లలపై అఘాయిత్యాలు జరిగినప్పుడు మనం వాళ్ళ ఫోటోలు, వాళ్ళ ఐడెంటిటీ అనేది మనం చెప్పకూడదు అనమాట. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మహిళలపై, చిన్నపిల్లలపై అత్యాచారాలు, ఏదైనా నేరాలు జరిగినప్పుడు వాళ్ళ నేము, డీటెయిల్స్, వాళ్ళ ఫొటోస్ మనం సర్క్యులేట్ చేయకూడదు, మనం ప్రచురించకూడదు. నువ్వు పలానా గుండాల మండలం పలానా దామరచ ఊరిలో పలానా ఫ్రెండ్స్ మహిళపై అఘాయిత్యం జరిగిందని మనం ప్రచురించినాం అనుకో, తర్వాత ఫ్యూచర్లో ఆమె ఇబ్బందులు గురి కావాల్సి ఉంటుంది, సమాజంలో ఆమె చిన్న చూపు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మనం ఒక వార్త ప్రచురించేటప్పుడు మహిళలపై, ముఖ్యంగా మహిళలపై, చిన్నపిల్లలపై జరిగే అఘాయిత్యాలు, వాళ్ళ ఐడెంటిటీ అనేది మనం ప్రచురించకూడదు. ఎందుకంటే మొన్న మనం కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ చూసాం కదా, అమ్మాయి ఫోటో సోషల్ మీడియాలో మొత్తం వైరల్ చేశారు, అమ్మాయి పేరు వైరల్ చేశారు, ఊరు వైరల్ చేశారు. అది మన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అనేది కొంచెం కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి.
అదేవిధంగా జర్నలిస్టులు కూడా మీరు.
జర్నలిస్టులే గ్రామ పంచాయతీలో జరుపుకున్నాము. అప్పుడున్న మా తమ్ముడు కానీ ఇంకా మల్లిగా మల్లేశం వాళ్ళందరూ ఇప్పుడు లేకపోయారు. అప్పుడు సిఐ గారు కూడా రవీందర్ రవీందర్ గారు ఉన్నారు. ఆ ఫోటోలు కూడా ఇవాళ పెడదామని మళ్ళీ ఆపాము. అట్లాగే మేము ఈ మధ్యలో కొన్ని కార్యక్రమాలు కూడా చేశాము. ఒకటి I camp వేసాము. I camp కూడా అందరు మీ అందరి వల్ల ఫుల్ సక్సెస్ చేశాము. అంటే మేము అనుకుంటే కాదు, మీ జనాలు అంటున్నారు. వంద మందికి ఆపరేషన్లు అయిపోయినాయి. నూట డెబ్బై మందికి కావాల్సిన ఆపరేషన్లు డెబ్బై వంద మంది అయిపోయినాయి. నూట తొంభై మంది కూడా కళ్ళజోళ్ళు వాళ్ళు మంచిగా ఉన్నాయని అంటున్నారు, వాళ్ళు బాగున్నాయి అన్నారు. అట్లాగే ఒక యాభై అరవై మందికి కూడా మేము డ్రాప్స్ అదే రోజు ఇచ్చాము. ఒక ఆరు వందల మందికి ఆ రోజు ఫుడ్ పెట్టాము. దాదాపు అందరు కూడా ఆ రోజు అందరు అందుబాటులో లేరు అధికారులు. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఉన్నట్టుంది. అట్లాగే మొన్నటి ఇక్కడ పోతిరెడ్డిగూడెం కాలితే కూడా అక్కడ మొక్కజొన్నలు కాలిపోతే మేము ఇస్తామని చెప్పాము. ఒక యూరియా కట్టలు ఇవ్వలేకపోయినాము దొరకక. ఇత్తనాలు కూడా చెప్పిన దానికంటే ఎక్కువ ఇచ్చాము వాళ్ళందరికీ. అట్లా కాకుండా ఇప్పుడు నిన్న ఖమ్మంలో పోతే కూడా మా మార్కెట్ నుంచి ఫోన్లు చేస్తే వాళ్ళకు ముప్పై చెద్దర్లు ఇచ్చాము. ఇవన్నీ కూడా మా వాసవి క్లబ్ గ్రీన్ ఫీల్డ్ గుండాల నుంచి ఇచ్చినే. అట్లాగే మీ అందరూ సపోర్ట్ వల్ల గ్రామస్తులు కూడా మాట్లాడి మాకు ఒక మూడు బస్ షెల్టర్లు కావాలి. ఆ ప్లేస్ చూసితే ఒక్కొక్క ప్లేస్లో ఒకటి ఆలపల్లిలో, ఒకటి గుండాల్లో.
చాలా రిస్క్ డ్యూటీ చేస్తుందని నాకు అర్థమైంది అనమాట. ఏ రకంగా అంటే ఒక న్యూస్ కలెక్ట్ చేయడానికి మా సార్ చెప్పినట్టు చాలామంది మాకు సెవెన్ వరకు ఎయిట్ వరకు కాల్ చేస్తారు, సార్ మాకు ఏమైనా కావాలా సార్, ఏమైనా కావాలంటే అని అడుగుతారు. అరే ఏందయ్యా మీకు అంటే, సార్ మాకు ఒక పేపర్లో పడితే ఒక పేపర్లో పడకుండా మాకు కొంచెం ప్రాబ్లం అని అనుకుంటారు అనమాట. ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫోర్త్ జర్నలిస్ట్ ఫోర్త్ ఎస్టేట్ అని రాజ్యాంగంలో రాస్తుంది, రాజ్యాంగంలోనే రాస్తుంది అనమాట. కానీ మీరు జనరల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ పడుతున్నారో ఫైనాన్షియల్ కానీ, జన మీకు ఇళ్ళ స్థలం కానీ ఎన్నో రకాలుగా మీరు ఇబ్బంది పడుతున్నారు. అది కూడా మీ పై స్థలంలో గుర్తించాలా. ఇంకోటి మీరు న్యూస్ రాసేటప్పుడు అంటే హంబుల్ రిక్వెస్ట్ అనమాట. సార్ చెప్పినప్పుడు కూడా ఫీమేల్స్ అంటే లేడీస్ మీద కానీ చిన్నపిల్లలు కానీ కొంతమంది తెలిసి తెలిసి తెలియక రాస్తే దాన్ని కాపీ పేస్ట్ రాస్తారు చాలామంది. అంటే ఒకరు పంపించాలనుకోండి.